Welcome to N S T V. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
తిరువూరు గత ఎన్నికల్లో సూపర్ సిక్స్ పధకాలు పేరుతో అమలు కాని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ప్రజల నడ్డి విరిచేలా అడ్డగోలుగా విద్యుత్ ఛార్జీలు పెంచిన నిరంకుశ విధానాలకు వ్యతిరేకంగా వైఎస్ఆర్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పిలుపు మేరకు తిరువూరు నియోజకవర్గ వైఎస్ఆర్ పార్టీ ఆధ్వర్యంలో పార్టీ శ్రేణులు పోరుబాట కార్యక్రమం చేపట్టారు. దీనిలో భాగంగా వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నల్లగట్ల స్వామిదాస్ ఇంటి వద్ద నుంచి భారీ బైక్ ర్యాలీ నిర్వహించి లక్ష్మీపురం విద్యుత్ సబ్స్టేషన్ వద్ద ధర్నా కార్యక్రమం నిర్వహించారు.
ఛార్జీలు వెంటనే తగ్గించాలి, తగ్గించాలి.
ర్యాలీకి పర్మిషన్ లేదు కదా, మధ్యలో డిస్టర్బ్ చేస్తే పోలీసులు. వెంటనే వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. నశించాలి ప్రభుత్వం వంటి వైఖరి, నశించాలి ప్రభుత్వం వంటి వైఖరి. గద్దె దిగాలి అసమర్థ చంద్రబాబు ప్రభుత్వం, గద్దె దిగాలి అసమర్థ ప్రభుత్వ కూటమి, గద్దె దిగాలి అసమర్థ కూటమి ప్రభుత్వం.
నశించాలి నారా చంద్రబాబు నిరంకుశత్వం, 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 నశించాలి నారాక్షతత్వం నిరంకుశత్వం, నశించాలి చంద్రబాబు నాయుడు నిరంకుశత్వం. ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి, చంద్రబాబు నాయుడు నిరంకుశత్వం, నిరంకుశత్వం, చంద్రబాబు నాయుడు నిరంకుశత్వం.
పేదలపై మోపిన కరెంటు ఛార్జీలు వెంటనే, పేదలపై మోపిన కరెంటు ఛార్జీలు వెంటనే తగ్గించాలి, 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 తగ్గించాలి. పేదలపై మోపిన కరెంటు ఛార్జీలు వెంటనే, పేదలపై మోపిన కరెంటు ఛార్జీలు వెంటనే, ప్రజలపై మోపిన కరెంటు ఛార్జీలు వెంటనే తగ్గించాలి, తగ్గించాలి. చంద్రబాబు నాయుడు యొక్క మొండి వైఖరి, సీఎం మొండి వైఖరి, సీఎం మొండి వైఖరి, సీఎం చంద్రబాబు మొండి వైఖరి, మొండి వైఖరి, చంద్రబాబు మొండి వైఖరి. చేసినటువంటి ఆరు వాగ్దానాలు ఎమ్మటే అమలు పరచాలి. సిక్స్ ప్యాక్ ఎమ్మటే, సిక్స్ ప్యాక్ ఎమ్మటే అమలు పరచాలి.
అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం, మోస వాగ్దానాలతో అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం, రైతులను నట్టేట ముంచిన ప్రభుత్వం, రైతులను నట్టేట ముంచిన ప్రభుత్వం, సామాన్య ప్రజలపై భారం మోపిన ప్రభుత్వం, సామాన్య ప్రజలపై భారం మోపిన ప్రభుత్వం, సామాన్య ప్రజలపై భారం మోపిన ప్రభుత్వం.
మరి అందుకోవాలి మళ్ళా. బషీర్ బషీర్ బషీర్
జై జగన్, జై జగన్.
బషీర్
మన తిరువూరు నియోజకవర్గంలో మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు మన నియోజకవర్గ ఇన్ఛార్జి నల్లగట్ల స్వామిదాస్ గారి ఇంటి వద్ద నుంచి మరి ఈరోజు తిరువూరు నియోజకవర్గ స్థాయిలోని మరి నాలుగు మండలాల అదేవిధంగా మున్సిపాలిటీ నుంచి ఈ యొక్క కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున జరిపినందుకు ముందుగా హృదయపూర్వక ధన్యవాదాలు. మరి రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి ఈరోజు కూటమి ప్రభుత్వం ఎనిమిది నెలలు అవుతుంది. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని చెప్పి బాదుడే బాదుడు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఏదో తప్పు చేశారంటూ ఆయన గారు పనికిరాడని చెప్పి మీరు పెద్ద పెద్ద ఉద్యమాలలో ఎంతో మంది గొప్ప గొప్ప సినిమా యాక్టర్లతోని మరి మీరు ఆ రోజు జనాలకు మేలు చేస్తానని చెప్పి మరి మీరు పెద్ద పెద్ద ఉద్యమాల్లోని మహాసభలు పెట్టి జనాల్ని ఉత్తేజపరిచారు. మరి ఈరోజు చూసుకున్నట్లయితే ఆరు నెలలు ఏడు నెలలు తిరగకముందే ప్రతి ఒక్క దాన్ని కూడా మీరు ఈ రకంగా కరెంటు ఛార్జీలు కానీ, సర్ఛార్జీలు కానీ, అదేవిధంగా ట్రూ అప్ ఛార్జీలు కానీ మరి ఈరోజు రాష్ట్రం మొత్తం మీద కూడా ఆరు వందల ఆరు వందల యాభై కోట్ల రూపాయలు, ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇప్పటికే భారం మోపారు నవంబర్ నెలలో. మరి రానున్న జనవరి లోపు ఇది తొమ్మిది వేల ఐదు వందలు సుమారుగా జనాల మీద భారం పడుతుంది. మరి రాష్ట్ర ప్రభుత్వం మరి ఈ భారాలన్నీ కూడా వెంటనే ఉపసంహరించుకోవాలి. ఉప ఉపసంహరించుకోని పక్షంలో వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున పేదలందరికీ పక్షాన మేమందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఖచ్చితంగా ఉద్యమ బాట పడతాము. జై జగన్, జై జై జగన్.
మోపినటువంటి పదిహేను వేల కోట్ల రూపాయల కరెంటు ఛార్జీల నిమిత్తం మరి మా యొక్క నియోజకవర్గం నుంచి ప్రతి ఒక్కళ్ళు కూడా కార్యకర్తలు, పెద్దలు అందరూ కూడా హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని జయవంతం చేశారు. అంటే ముందుగా నేనేం చెప్తున్నానంటే, చంద్రబాబు నాయుడు ఆ రోజు పరిపాలన గురించి అబద్ధాలు చెప్పి మరి ఆ పబ్లిక్ మీటింగ్ లో కూడా చెప్పాడు, నేను ఎక్కంగానే మరి ఎమ్మటే నేను కరెంటు ఛార్జీలు తగ్గిస్తానని, కానీ కరెంటు ఛార్జీలు తగ్గలేదు. మరి బాదుడే బాదుడుగా మరి ఆరు నెలలు తిరగక ముందు కూడా మరి కనీసం సగం సంవత్సరం కూడా కాకోక ముందునే ఆరు సంవత్సరాలకే బాదుడే బాదుడు పేదవాళ్ళకి మరి కరెంటు ఛార్జీలు పెంచడం జరిగింది. అయినా కూడా చంద్రబాబు నాయుడు ఎవరు నమ్ముతారో? ఆ రోజులో రెండు వేల సంవత్సరంలో మరి ఆగస్టులో మరి బషీర్బాగ్ ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు బషీర్బాగ్ చౌరస్తా కాడ ఇదే విధంగా మరి కరెంటు ఛార్జీలు పెంచినప్పుడు మరి తిరుగుతున్నటువంటి మరి ఉద్యమకారుల మీద గుర్రాలతో తొక్కించావు. మరి అట్లానే ఎంతో మందిని ఫైరింగ్ చేసి కాల్పించావు. మరి ఈ విధంగా నువ్వు చేసిన దానికి మరి ఈ రోజు ఎవరు నమ్ముతారు చెప్పండి? మరి ఆ రోజు బషీర్బాగ్లోనే నువ్వు కాల్పులు జరిపించావు. నువ్వు కరెంటు ఛార్జీలు పెంచడానికే నువ్వు వచ్చావు ప్రభుత్వంలో. సంపద కూర్చుకోవడం అంటే నువ్వు పనే ఇది. నువ్వు ఫస్ట్ ఫస్ట్ ఏం చేశావు? సంపదను కూర్చుకోవడానికి వినాయకుడికి, ఆది మూల గణపతి వినాయకుడికే నువ్వు ట్యాక్స్ వేసావు. ఏంటంటే ఫస్ట్ స్టార్టింగ్ చేసావు అనమాట. నువ్వు ఆది మూల గణపతికి ట్యాక్స్ వేసావు. ఏది మండపాలలో మూడు వందలు, నాలుగు వందలు, ఆరు వందలు అక్కడి నుంచి మొదలు పెట్టావు. ఇసుకన్నావు, బ్రాందీలు అన్నావు, బీర్లు అన్నావు, అమ్మక వందనాలు ఎగ్గొట్టావు, అయ్య కిందనాలు ఇచ్చేసావు. మరి నువ్వు చేసినవన్నీ కూడా మోసపూరితమే. చంద్రబాబు నాయుడు, ఇక్కడ నుంచి నువ్వు అర్థం చేసుకో. నువ్వు నిన్ను నమ్మరు, ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. వస్తున్నాయి, దగ్గరికి వస్తున్నాయి, జమిలీ ఎలక్షన్స్ వస్తున్నాయి. నీకు గ్యారంటీగా బుద్ధి చెప్పే రోజులు వచ్చేస్తున్నాయి. కంపల్సరిగా నీకు ఆ రోజు దగ్గరికి వచ్చేసింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మన పార్టీ నాయకులు కానీ పార్టీ వాళ్ళు కానీ ఎస్ఎంఎంటి దాన్ని కూడా దరిసే పని లేదు, ఎస్ఎంఎంటి దాన్ని కూడా చేసే పని లేదు. ఏ కార్యక్రమానికైనా మనం అందరం తగ్గేదే లేదు.
మేరకు మన రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఈరోజు తిరువూరు నియోజకవర్గం సబ్స్టేషన్ లక్ష్మీపురంలో కరెంటు పెంచిన కరెంటు ఛార్జీలకి నిరసన తెలియజేస్తూ నాలుగు మండలాల నుంచి తిరు తిరువూరు నియోజకవర్గ స్థాయిలో పెద్ద ఎత్తున రైతులు, కార్యకర్తలు, నాయకులు విచ్చేసి మెమోరాండం ఇచ్చిన సందర్భంగా మీ అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటూ, మనందరికీ తెలిసిన విషయమే, పేద ప్రజల సంక్షేమం కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో పథకాలు పెట్టి ఈ రాష్ట్రాన్ని సర్వతోముఖ చేసిన సందర్భంలో ఆయన ఎదుర్కోవటం చేతగాక అబద్ధపు వాగ్దానాలతో, మోసపూరిత వాగ్దానాలతో కూటమి ప్రభుత్వం ఎలక్షన్ ముందు కరెంటు ఛార్జీలు ఒక్క రూపాయి పెంచం, ఇంకా అవసరం వస్తే రైతులకి నాణ్యమైన కరెంటుని తక్కువ రేటుకి ఇస్తామని చెప్పేసి వాగ్దానం చేసి అటు రైతుల్ని, పేద ప్రజల్ని నమ్మించి అధికారంలోకి వచ్చిన ఈ ప్రభుత్వం ఆరు నెలలు తిరగకుండానే ఇప్పటికే ఆరు వేల ఆరు వేల ఆరు వేల నలభై ఐదు కోట్ల రూపాయల్ని భారం మోపటమే కాకుండా మళ్ళీ ఇప్పుడు పదిహేను వేల కోట్ల పైచిలుకు రైతుల మీద, పేద ప్రజల మీద మరి విద్యుత్ భారాన్ని మోపిన సంగతి మనందరం చూస్తానే ఉన్నాం. ఇట్లా చెప్పుకుంటా పోతే ఒకటి కాదు, రెండు కాదు, వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలన్నీ తొంగలో తొక్కి ప్రజల్ని నట్టేట ముంచిన ఈ ప్రభుత్వం ఇట్లాంటి దమన నీతిని ఈ ప్రజలు ఖండించాలని, అట్లాంటి మోసపోయిన రైతులకు, పేదలకు మనం అండగా ఉండాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టింది. కాబట్టి మోసపోయిన ప్రజలందరూ కూడా దీన్ని గమనించి రాబోయే రోజుల్లో ఏ కార్యక్రమం వచ్చినా ఏ ఎలక్షన్ వచ్చినా ఇట్లాంటి మోసపూరిత ప్రభుత్వానికి బుద్ధి చెప్పి వాళ్ళకి ప్రజల సత్తా ఏంటో చాటాలని, ఇట్లాంటి మోస మోసపూరిత వాగ్దానాలు చేసిన వాళ్ళకి భవిష్యత్తు లేకుండా చేయాలని, ప్రజలకి ప్రతినిత్యం మనం అండగా ఉండాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలు ఇంకెవరైనా ఉంటే మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.